హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారు రేపు జమ్మికుంట పట్టణానికి ఐదు గంటలకి గాంధీ చౌరస్తా దగ్గరికి రాబోతా ఉన్నారు. అందరూ హుజురాబాద్ నియోజకవర్గం నుంచి నూట ఆరు గ్రామ పంచాయతీలు, అరవై వార్డుల నుంచి పెద్ద ఎత్తున తరలి రావాలని ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తెలంగాణలో ఎప్పుడు చూడని విధంగా ఇది చరిత్రలో నిలబడిపోయే రోడ్ షో ఉంటుంది కాబట్టి మీ అందరు కూడా కేసీఆర్ గారి మాటలు లైవ్లో వినడానికి మరియు కేసీఆర్ గారి రోడ్ షోని లైవ్లో ఎక్స్పీరియన్స్ కావడానికి కానీ విని ఎరగని రీతిలో ఈ రోడ్ షో జరగబోతా ఉంది కాబట్టి అందరు కూడా రావాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై వినోదన. కారు గుర్తుకే మన ఓటు.